రైట్. అంటే మీరు ఆర్టిస్ట్లో కూడా మీకంటూ ఒక ముద్ర వేసేసుకున్నారు మీరు ఒక డైలాగ్ తోటి.
బాబీ ఇది కూడా నా హస్కీ వాయిస్తో నేనే బిల్డ్ చేసుకున్నా. అంటే
ఎట్లా అంటే మీకు డైరెక్టర్ అప్పుడు ఉన్నటువంటి సినిమాలో డైరెక్టర్ ఎట్లా?
చెప్పలేదు అంటే అప్పుడు వివి నాయక్ గారు డైరెక్టరు ఆ సినిమాకి, నేను బ్రహ్మానందం గారి ప్రక్కన క్యారెక్టరు, మేడ్ క్యారెక్టరు.
అవును,
సో అది నేనేంటంటే చక్కగా ఇప్పుడు ఎట్లా చీర కట్టుకొచ్చాను అట్లా కట్టుకుని వెళ్ళిపోయాను సెట్లోకి. వెళ్ళిపోతే చోటాకే నాయుడు గారు ఉండి, ఏమమ్మా అక్క వదిన అమ్మ క్యారెక్టర్ చేయట్లేదు, నువ్వు వదిన క్యారెక్టర్ చేస్తే ఇట్లా కట్టుకొని రావాలి, నువ్వు చేస్తుంది ఒక సెక్సీ క్యారెక్టర్, ఎట్లా ఉండాలి ఆ క్యారెక్టర్ చూసి జనాలు ఓ అనాలి, అట్లా ఉండాలి, నువ్వు ముందు చేస్తున్నావు ఒక సినిమాల్లో అట్లా ఉండాలి, ఆ క్యారెక్టర్ ఎట్లా ఉంటారు, ఇంట్లో పని మనుషులు ఇట్లా కట్టుకుని వస్తారా, మధ్యలో ఎట్లా వేసేసుకుని ఇట్లా కట్టేసుకుని వస్తారు, సో నువ్వు అలా వేయాలి కదా అంటే నాకు ఇష్టం లేదు అసలు.
అంతే.
నేను ఇలా మొహం పెట్టాను. అంటే అప్పటికే నాకు ఫస్ట్ నుంచి ఇష్టం లేదు, ఎందుకంటే మనంతా మ్యూజిక్ ఫ్యామిలీ, సంగీతం సాహిత్యం ఇవన్నీ ఉన్నాయి కదా, కొంచెం ఇష్టం లేకుండానే అప్పుడు అవ్వాల్సి వచ్చింది, అయ్యాను, అది వేరే విషయం. సో బ్రతకడానికి అప్పుడు చేసాం. సో తర్వాత మెల్లమెల్ల రెడ్యూస్ చేద్దాం అనుకుని తగ్గించేసుకుంటున్నా. కొన్ని సీన్స్లో చూడండి మీరు, మళ్ళీ ఒకసారి రిపీట్ చేసి చూడండి సినిమా, చాలా సీన్లు బావిలో పడిపోయే సీన్లో కానీ అక్కడెక్కడ మధ్యలో బయట ఉండదు, మామూలుగా ఇట్లానే ఉంటుంది చీర. సో నేను అది ఒక్క రెండు సీన్లో మాత్రం అట్లా వేయించారు, ఆయనే పెట్టారు, ఒక చోటకైనా అడిగారు ఇరికించారు అక్కడ. సో మన వి వినాయక్ గారు చాలా సాఫ్ట్, ఆయన కళ్యాణి మరి అంటున్నారు కదా అని ఆయన అంతే అన్నారు. సరే ఇంకా క్యారెక్టర్ కోసం, క్యారెక్టరైజ్ క్యారెక్టర్ కోసం నేను మధ్యలో బయటేసి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి మనకి క్యారెక్టర్లో పరకాయ ప్రవేశం చేసి చేసాం. చేసేటప్పుడు నాకు వాయిస్ కూడా కొంచెం ఏదైనా డిఫరెంట్గా చేయి మాడ్యులేషన్ అన్నారు. అంటే అప్పుడు నేనే బాబీ అన్న, అంటే ఏ భలే ఉంది ఇది పెట్టేశాను అంటే ఇంకా అక్కడతో అది ఫిక్స్ అయిపోయింది. ఇంకా మా సీన్స్ అయ్యేటప్పుడు చుట్టుపక్కల కెమెరాలు అందరూ మా దగ్గర నవ్వలేక చచ్చేవారు.